హలో అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? చాలా రోజుల నుంచి అయితే హెయిర్ కట్ చేద్దామని అనుకుంటున్నాను. ఇంకా ఫైనల్గా అయితే కట్ చేశానమాట. ఇంచుమించు వన్ ఇయర్ బ్యాక్ కట్ చేశానండి, మళ్ళీ ఇప్పుడు కట్ చేశాను. నా హెయిర్ ఎలా అంటే బాగా పొడవు పెరుగుతుంది కానీ తిక్కుగా ఉండదు, పలచగా ఉంటుంది అనమాట. ఇంకోటి ఏంటంటే ఆయిల్ పెడితే మరీ తోకలా ఉంటుంది, అస్సలు చూడబడలేదు. కొంచెం తలస్నానం చేస్తే ఇంచుమించు చూడబుద్ధి అవుతుంది, అలా ఉంటుంది అనమాట. ఇంకా వన్ ఇయర్ బ్యాక్ కట్ చేశాను కదా, మళ్ళీ కట్ చేద్దామని చెప్పి ఇక్కడైతే నేను మా మన హాలిడేస్ నెల్లూరు వెళ్ళాను కదా, అక్కడైతే మా వదిన చేత కట్ చేయించుకున్నాను. వదిన హెయిర్ కట్ చేసుకోవాలనుకుంటున్నాను, కట్ చేయరా అంటే కట్ చేశారు. ఫైనల్గా అయితే కొంచెం ఇంచుమించు చూపుడు వేలు కన్నా కొంచెం పొడవు మీద కట్ చేయించుకున్నాను అనమాట. కొంచెం కొంచెం అట్లా కట్ చేయించుకుంటేనే బాగుంటుంది, మరీ అలాగే వదిలేస్తే కింద కూడా చిట్లిపోయిందండి, అసలు బాగా చిట్లిపోయి అంటే తెల్ల తెల్లగా అయిపోయిందనమాట. ఇంకా మా వదిన పూలైతే అల్లి పెట్టున్నారు, అవి పెట్టుకున్నాను. ఎలా ఉంది? సన్నగా ఉంది కదా, మరీ జడ చూడండి ఎంత సన్నగా అయిపోయిందో, మరీ ఎక్కువ రాలిపోతున్నాయిలేండి. ఫైనల్గా అయితే ఇలా రెడీ అయ్యాను. నచ్చితే లైక్ చేయండి.